అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to Y B R Education Telugu YouTube channel. నేను మీ భాస్కర్. మరి చాలామంది అభ్యర్థులు అయితే చిరంజీవి సార్ లేటెస్ట్ అప్డేటెడ్ బుక్ ఎప్పుడు వస్తుందని చెప్పి రోజువారీ కాల్స్ అలానే మెసేజ్ రూపంలో అడుగుతూ ఉన్నారండి. సో దీనికి సంబంధించి నేను నిన్ననే సార్ దగ్గర ఒక లేటెస్ట్ అఫీషియల్ అప్డేట్ని అయితే తెలుసుకున్నానండి. సో అప్డేట్ని ఈరోజు వీడియోలో డిస్కస్ చేస్తానండి. అలానే మనం ప్రీవియస్ వీడియోలో సార్ యొక్క అప్డేటెడ్ బుక్ అనేది మే ఎండింగ్ కల్లా వస్తుందని చెప్పి చెప్పడం జరిగిందండి. మరి ఎందుకు ఆలస్యమైంది ఆ విషయం కూడా మీతో డిస్కస్ చేస్తానండి. మరి డిస్కస్ చేసే ముందు మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి మిత్రమా, మర్చిపోవద్దు. అలానే మన ఛానల్కి సంబంధించి ఒక Telegram channel అలానే ఒక వాట్సాప్ ఛానల్ ప్రారంభించడం జరిగిందండి. ఇవి దేనికి అంటే ఏవైతే మన గ్రూప్ టూకి సంబంధించిన సబ్జెక్టులు ఉన్నాయో, ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, వీటికి సంబంధించి ఏవైతే కరెంట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్స్ వస్తాయో ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఈ యొక్క టెలిగ్రామ్ గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది మిత్రమా. సో ఇంకా ఎవరైతే జాయిన్ కావాలో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇప్పుడు కంటెంట్లోకి వెళ్దామండి. మరి సార్ అయితే నేను ఒక విషయం చెప్పారు, ఏంటి అంటే ఈ యొక్క లేటెస్ట్ రివైజ్డ్ ఎడిషన్ అనేది జూన్ పదో తారీఖు కల్లా మీ యొక్క చేతిలో ఉంటుందండి. అనగా మార్కెట్లోకి జూన్ పదో తేదీకి ఈ యొక్క బుక్ అనేది వచ్చేయడం జరుగుతుంది మిత్రమా. మరి ఎందుకు ఈ యొక్క పుస్తకం లేట్ అయ్యిందంటే యాక్చువల్గా అయితే మే ఎండింగ్కి కొన్ని కొత్త గణాంకాలు రావడం వల్ల మళ్ళీ అవి అప్డేట్ చేయకపోతే మళ్ళీ అభ్యర్థులు ఇబ్బంది పడతారేమోనని చెప్పి ఆ గణాంకాలతో కూడి మొత్తంగా కొత్త అప్డేట్ అయితే చేయడం జరిగింది మిత్రమా. అందుకోసమే కాస్త లేట్ అయ్యిందని చెప్పి సార్ అయితే నేనైతే చెప్పడం జరిగింది మిత్రమా. సో బుక్ అయితే మనకు జూన్ పదో తారీఖు కల్లా మార్కెట్లోకి వచ్చేస్తుంది, అదే మీ చేతిలోకి వచ్చేస్తుంది మిత్రమా. సో బుక్ వచ్చిన తర్వాత ఓవరాల్గా మనం రివ్యూ చేద్దాం మిత్రమా. అంటే ఎటువంటి డేటా మారింది, ఏ కొత్త కాన్సెప్ట్లు ఇచ్చారు ఏంటి అని చెప్పి టోటల్గా మనం ముందు ఎలా అయితే డిస్కస్ చేసామో అలానే ఈ యొక్క కొత్త బుక్ గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. సో మనకు వచ్చే బుక్ ఏంటంటే సెవెంత్ రివైజ్డ్ ఎడిషన్ అండి, two thousand twenty four edition. So మిత్రమా ఆ ఎడిషన్ చూసుకోనండి. ఇప్పుడు మార్కెట్లో ఉన్నది సిక్స్త్ ఎడిషన్, కొత్తగా వచ్చేది ఇప్పుడు రాబోయే ఎడిషన్ ఏంటంటే సెవెంత్ ఎడిషన్ మిత్రమా, అది చూసుకోనండి. ఓకే మిత్రమా, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రమా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందు ఉంటాను. Thank you, thank you very much.